హలో అండి, వెంకటేశ్వర స్వామి వ్రతం గురించి ఇంతకుముందు నేను 2-3 వీడియోస్ అప్లోడ్ చేశాను. అయితే ఆ వీడియో కింద చాలామంది చాలా కామెంట్స్ పెట్టారు, అంటే డౌట్స్ అడుగుతున్నారు. ఆ డౌట్స్ అన్నిటికీ నేను ఈ వీడియోలో అయితే క్లారిఫై చేస్తాను. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, ఈ వ్రతాన్ని ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అడుగుతున్నారు. వెంకటేశ్వర స్వామి వ్రతాన్ని ఎప్పుడైనా స్టార్ట్ చేయొచ్చు. మనకి ఎప్పుడైతే ఆలోచన వస్తుందో అదే వీక్ స్టార్ట్ చేయండి. దీనికి ఆనవాయితీ ఉండాలా అని అడుగుతున్నారు. ఆనవాయితీ ఏం ఉండాల్సిన అవసరం లేదండి, ఎవరైనా చేయొచ్చు, ఎప్పుడైనా స్టార్ట్ చేయొచ్చు. లేదు అనుకుంటే కార్తీక మాసంలో కానీ శ్రావణ మాసంలో కానీ స్టార్ట్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా 7 వారాలు చేయాలా అని చెప్పేసి అడుగుతున్నారు. ఖచ్చితంగా 7 వారాలు చేయాలండి. ఒకవేళ అస్సలు కుదరట్లేదు, ఆఫీస్కి వెళ్తున్నాం అనుకునే వాళ్ళు ఒక్క వారమైనా సరే కంప్లీట్ వ్రతాన్ని చేసేలా చూసుకోండి. 7 వారాల వ్రతంలో మధ్యలో ఏమైనా ఆటంకం వస్తే ఏం చేయాలి అని చెప్పేసి అడుగుతున్నారు. మధ్యలో ఏదైనా ఆటంకం వస్తే మళ్ళీ నెక్స్ట్ వీక్ నుంచి కంటిన్యూ చేసుకోవచ్చు, అది కూడా కౌంట్ అవుతుంది. 7 వారాలు చేసిన తర్వాత వడ్డీ కాసుల వాడు కాబట్టి వెంకటేశ్వర స్వామి ఒకటి ఎక్స్ట్రా కూడా చేసుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, 7 వారాలు నాన్ వెజ్ తినకుండా ఉండాలని చెప్పేసి అడుగుతున్నారు. అలా ఏం లేదండి, మనం ఏ వీక్ అయితే చేస్తున్నామో ఓన్లీ ఒక సాటర్డే రోజు తినకపోతే సరిపోతుంది. ఆ రోజు ఇంట్లో కూడా ఎవరు తినకుండా ఉండాలి. రిమైనింగ్ డేస్ తినొచ్చు. మళ్ళీ వ్రతం చేసిన రోజు ఫాస్టింగ్ ఉండాలని చెప్పేసి అడుగుతున్నారు. పూజ అయ్యేంత వరకు అయితే ఉండాలి. ఒకవేళ మనం ఉండలేము అనుకుంటే పాలు తాగి పూజ అయిన తర్వాత తినొచ్చు. ప్రసాదం ఏమేం పెట్టాలని చెప్పేసి అడుగుతున్నారు. వెంకటేశ్వర స్వామికి ఖచ్చితంగా పానకం, వడపప్పు, చలిమిడి అయితే ఉండేలా చూసుకోవాలి. 7 పిండి దీపాలు పెట్టాలని చెప్పేసి అడుగుతున్నారు. వెంకటేశ్వర స్వామికి అన్ని 7 పిండి దీపాలు, 7 రకాల ఫ్రూట్స్, 7 రకాల ప్రసాదాలు, 7 రకాల ఫ్లవర్స్ ఉండేలా చూసుకుంటే మంచిది. 7 వారాలు అన్నీ పెట్టేసి చేయడం కుదరని వాళ్ళు అట్లీస్ట్ ఒక 2 పిండి దీపాలు, చలిమిడి, పానకం, వడపప్పు అలా ఉండేలా చూసుకోండి. మనం శనీశ్వరుడి కోసం పూజ చేస్తాం కాబట్టి నల్ల నువ్వుల లడ్డూలు, నల్ల గ్రేప్స్ అలా ఉండేలా చూసుకోవాలి. ఎన్ని ఒత్తులు వేయాలి అని చెప్పేసి అడుగుతున్నారు. 7 పిండి దీపాలలో 7 ఒత్తులు వేసుకోవాలి. 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసుకొని 7 దీపాల్లో 7 ఒత్తులను అయితే వెలిగించుకోవాలి.
పూజ అయిన తర్వాత పీట ఎప్పుడు కదిలించాలని చెప్పేసి అడుగుతున్నారు. దీపాలన్నీ కొండెక్కిన తర్వాత కదిలించుకోవాలి ఈవినింగ్ టైంలో. మళ్ళీ ఈవినింగ్ కూడా దీపాలు వెలిగించాలని అడుగుతున్నారు. వెలిగించాల్సిన అవసరం లేదండి. మాకు మార్నింగ్ కుదరట్లేదు, ఈవినింగ్ చేసుకోవచ్చా అంటే వీలైనంత వరకు మార్నింగే చేసుకోవాలి. కుదరని వాళ్ళు ఒకవేళ ఒక వీక్ అలా కుదరలేదనుకుంటే ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు. ముడుపులు కట్టుకోవచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. ముడుపులు కూడా కట్టుకోవచ్చు. మనం తిరుపతి వెళ్ళాలి అనుకుంటే ముడుపులు తీసుకొని వెళ్ళొచ్చు. లేదు అనుకుంటే మన దగ్గరలో ఉన్న ఏ వెంకటేశ్వర స్వామి ఆలయమైనా పర్లేదు, అక్కడ కూడా ముడుపులు చెల్లించుకోవచ్చు. ఈ పిండి దీపాలని, ప్రసాదాలు, బియ్యం అన్నీ ఏం చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. వీటన్నిటిని మనము బియ్యాన్ని స్వీట్ అన్నం లాగా చేసుకోవచ్చు. ఈ పిండి దీపాలను మనం ఆవులు ఇంటి ముందుకు వస్తాయి కదా, వాటికి పెట్టొచ్చు. లేదు అనుకుంటే పౌడర్ లాగా చేసేసి మన గార్డెన్లో కానీ చెట్లకు కానీ వేసుకోవాలి. ఉద్యాపన ఏ విధంగా చేయాలి అంటే 7 వారాలు అయిపోయిన తర్వాత మనము ఇద్దరికి లేదా ఐదుగురికి, ఏడుగురికి అలా మనకు వీలైనంత వరకు మనకి ఎంత చేతనైతే అంతమందిని పిలిచి వాళ్ళకి భోజనాలు పెట్టాలి. ఆ రోజు ఆ వ్రతం అయిపోయిన తర్వాత వాళ్ళందరికీ భోజనాలు పెట్టి వాయనం ఇచ్చిన తర్వాత మనం తినాలి. లేదు అనుకుంటే మనం చేసిన ప్రసాదాలు ఉంటాయి కదా, వాటిని మనం ప్యాక్ చేసి రోడ్ సైడ్ ఎవరైనా ఉంటారు కదా వాళ్ళకి కూడా ఇవ్వచ్చు.